దేవునితో సహవాసం చేస్తూ, ప్రభువుతో ఏకమై, ప్రభువుని చూస్తూ, ప్రభు స్వరం వింటూ, తిరిగి ఆయనతో మాట్లాడుతూ ఉండే ఒక గొప్ప భాగ్యము మనం అనుభవించడానికి, అలాగే దేవునితో నిరంతరము మాట్లాడుకునే ఒక ధన్యత, ఆయన స్వరం తేటగా వినగలిగే భాగ్యము కలిగి ఉండటమే గొప్ప ఆధిక్యత దేవుడు తన పిల్లలకి ఇస్తున్నాడు. ఆయన సన్నిధి మనకి గనుక తోడుగా ఉంటే ఇవన్నీ జరుగుతాయి. దేవుని సన్నిధి అనేది దేవునితో మాట్లాడుకోవడానికి, ఆయనతో ఏకమవ్వడానికి, ఆయన వలె మారడానికి, అలాగే దేవుని నుండి గొప్ప కార్యాలు పొందుకోవడానికి ప్రభు ఆయన పిల్లలైన ప్రతి ఒక్కరికి ఇచ్చేదే తన యొక్క సన్నిధి. అందుకే అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రభు ఈరోజు మనకిస్తున్న మాట నిర్గమకాండం 33వ అధ్యాయము 14వ వచనములో దేవుడైన యెహోవా మోషేతో ఇలా చెప్తున్నారు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను అని మోషేతో చెప్తున్నారు. ఎన్నో గందరగోళ పరిస్థితులు, కలవరాలు, అన్యాయకరమైనటువంటి పరిస్థితులు కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యత మనం గుర్తించాలని దేవుడు కోరుకుంటున్నాడు. వాళ్ళు చేస్తున్న ప్రయాణానికి దేవుడు రావాలని వారు ఇష్టపడి మోషే ఇశ్రాయేలీయులందరి పక్షంగా నువ్వు రాకపోతే మేము ముందుకు వెళ్ళలేము అని అతడు దేవుని దగ్గర వాపోయినప్పుడు దేవుడు అయితే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని మోషేని దేవుడు ధైర్యపరిచాడు. అంత మాత్రమే కాదు, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మీకు తన సన్నిధిని తోడుగా ఇచ్చి పంపిస్తున్నాడు. మీరు ప్రయాణం చేస్తున్నారా? లేక ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారా? ఓ పని మీద ఉన్నారా? లేక మీరు కుటుంబాన్ని పోషించుకోవడానికి కుటుంబ బాధ్యతల భుజం మీద వేసుకొని ముందుకు వెళుతున్నారా? అయితే దేవుడు తన సన్నిధిని మీకు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ఆయనతో మీరు మనవి చేయండి, ఏకమవ్వండి. నువ్వు రావాలయ్యా, నువ్వు కావాలయ్యా అని ప్రభుని వేడుకుంటే తప్పకుండా ఆయన ఒట్టిగా మాత్రం ఆయన సన్నిధికి వచ్చిన ఏ ఒక్కరిని ఒట్టిగా పంపించే దేవుడు కాదాయన. తన సన్నిధిని ఇచ్చి పంపిస్తున్నాడు. ఆయన సన్నిధి న్యాయముతో నింపబడింది, ఆయన సన్నిధి మహిమతో నింపబడింది, ఆయన సన్నిధి బలముతో నింపబడింది, ఆయన సన్నిధి సంపూర్ణ సంతోషము స్తుతిగానాలతో నింపబడింది.
గనక అలాంటి సన్నిధిని మోసుకొని వెళితే మనం ఎక్కడుంటే అక్కడ దైవ కార్యాలు ఉన్నతంగా కనబడతాయి, మన ద్వారా జరుగుతాయి. ఈరోజు మీ ద్వారా దేవుడు తన సన్నిధిని, తన సన్నిధి యొక్క బలాన్ని రుజువు చేయాలనుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని మీరు మోసేవారుగా, దేవుని సన్నిధిని తీసుకెళ్లేవారిగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. అలా దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడంట ఇదిగో విశ్రాంతిగా ఉండగలుగుతాము. అందుకని నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని ఆనాడు మోషేతో దేవుడు చెప్పారు. అంటే సన్నిధిని కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ విశ్రాంతిగా ఉండగలుగుతారు, నిమ్మలంగా నెమ్మదిగా ఉంటారు. ఏ గందరగోళ పరిస్థితిలోనైనా నిమ్మళత్వాన్ని, నెమ్మదిని కలిగి సమాధానముతో జీవించగలుగుతారు. ఎన్నో పరిస్థితులు కళ్ళ ముందు కనబడతాయి. మనుషులు కానివ్వండి, లేక ఇరుగు పొరుగు వారు కానివ్వండి, బంధువులు, మిత్రులు, స్నేహితులు, శత్రువులు, ఇలా ఎంతోమంది మనకి కనబడతారు. అలాగే అపవాది ఎప్పుడూ సైలెంట్గా ఉండడు. వాడు ఎన్నెన్నో కుతంత్రాలు చేసి ఎన్నో శబ్దాలు చేస్తూ ఉంటాడు మన ఎదుట. అంటే అవి యాక్సిడెంట్లు కావచ్చు, లోకంలో జరుగుతున్నటువంటి కొట్లాట్లు కావచ్చు. మన కళ్ళ ముందు అవి చూసినప్పుడు కొంచెం ఆందోళన, అయ్యో ఏంటి ఈ పరిస్థితి, ఇట్లాంటివన్నీ చూసినప్పుడు ఆందోళన. అయినను దేవుని యొక్క విశ్రాంతి తన పిల్లల కోసం నిలిచి ఉంది. దేవుని బిడ్డలారా, మీరే కలవరాలు ఏమైనా చూసిన దాన్ని బట్టి కాస్త గందరగోళానికి గురయ్యారేమో, వినిన దానిని బట్టి మీరు కొంచెం ఆందోళనకి సమయం ఇచ్చారేమో. ఇదిగో ఇక వాటికి స్వస్తి పలకండి. దేవుని సన్నిధి ఉంది, ఆయన ఇచ్చిన విశ్రాంతి ఉన్నది. శిష్యులు యేసుక్రీస్తు కలిసి దోణి మీద వెళుతున్నప్పుడు అలలన్నీ కొడుతున్నాయి, గాలి వీస్తుంది, విపరీతంగా తుఫాను లేచింది. శిష్యులు భయపడుతున్నారు. ఆ దోణిని ముందుకు నడిపించుటలో చాలా కష్టపడుతున్నారు. కానీ ఆ అలల్ని తగ్గించలేరు, ఆ గాలిని వీళ్ళు ఆపలేరు, ఆ యొక్క దోణిను ముందుకు తీసుకువెళ్ళలేని పరిస్థితి. బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింతలేదా అని యేసుక్రీస్తు దగ్గరికి ఆ యొక్క దోణి లోపల భాగంలో ఆయన నిద్రపోతుంటే శిష్యులు వెళ్ళి అలా అడిగినప్పుడు ఆయన లేచి సముద్రాన్ని గద్దించి నిమ్మలపరిచాడు, గాలిని అణిచి సమాధానపరిచాడు. ఆయన అడుగు భాగంలో ఉన్నాడు. అంటే సమాధానపరిచే సమాధానకర్త లోపల ఉన్నాడు, అడుగున ఉన్నాడు. పైన అన్ని కలవరాలు, గందరగోళాలు. మనం పై పైనే ఉంటే పరిస్థితులు అలాగే ఉంటాయి. కొంచెం లోపలికి వెళితే, క్రీస్తు దగ్గరికి వెళితే, యేసుతో ఏకమైతే అక్కడ పొందుతాం మనం సమాధానాన్ని, అక్కడ పొందుతాం మనం నెమ్మదిని.
అప్పుడే నిమ్మళమైన జీవితాన్ని జీవించగలుగుతాం. ఎన్నో గందరగోళాలు ఉంటాయి, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కానీ యేసుతో కలిస్తే అన్నీ నిమ్మళమైపోతాయి. అణచగలిగిన వాడు, శబ్దం చేయకుండా ఊరుకో అని చెప్పగలిగిన వాడు యేసు. ఆయన మీలో ఉన్నాడు. ఆయన మీలో మీ దేహాన్ని ఆలయముగా చేసుకొని మీలో నివాసం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధి ఈరోజు పునరుత్థాన దినం. ఆయన సన్నిధిని విడిచిపెట్టకండి. దేవుడు విశ్రాంతి దినమును పరిశుద్ధపరిచాడంట, దానిని ఆశీర్వదించాడని దేవుని వాక్యంలో వ్రాయబడింది. పరిశుద్ధపరచబడిన దినం, ఆయన సన్నిధిని, ఆయన యొక్క సహవాసాన్ని ఈరోజు అస్సలు మిస్ అవ్వకండి. ఆయన సన్నిధికి వెళ్ళండి. తప్పకుండా మీరు వెళ్ళారంటే వట్టిగా రారు, ఆయన సన్నిధిని మోసుకొని వస్తారు తిరిగి. ఆయన సన్నిధిని మోసుకుంటూ వచ్చారా నెమ్మదిగా వండుతారు, నెమ్మదిగా మీ జీవితం ముందుకు వెళతాది. పరిస్థితులు తారుమారైనాయి కదా మీకు. కొంతమంది ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కలవరపాటుకి గురయ్యారు. ప్రభు చెప్తున్నాడు, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని. తొందరపడకండి, అనాలోచనకి గురి అవ్వకండి. అన్యాయం అనుభవించారేమో, న్యాయము దేవుని సన్నిధి నుండి బయలుదేరి వస్తుంది. సంతోషం పోగొట్టుకున్నారు, కానీ దేవుని సన్నిధి సంపూర్ణ సంతోషం ఉన్నది. దానిని తిరిగి మీరు పొందుకోగలుగుతున్నారు. దేవుని బిడ్డలారా, అపవాది మీ సంతోషాన్ని దొంగిలించి, మీ ఆశీర్వాదాన్ని దొంగిలించి, మీ ధనాన్ని, మీ ఆరోగ్యాన్ని, దేవునికి మీకు ఉన్న ఆ సహవాసాన్ని వాడు దొంగిలించాడు కదా. ఇప్పుడు మళ్ళీ సన్నిధికి రండి. దేవుడు ఇచ్చిన తర్వాత ఇంకా నా దగ్గర అయిపోయింది లేదు అనేవాడు కాదు. ఆయన దగ్గరకు మీరు పోగొట్టుకొని వచ్చారు, మళ్ళీ ఇస్తాడు ఆయన. అలాగని మాటి మాటికి ఆయన ఇచ్చిందంతా పోగొట్టుకుని మళ్ళీ రమ్మనా? తప్పిపోయిన కుమారుడు ఒకసారే తప్పిపోయాడు, అన్ని పట్టుకెళ్ళి పోగొట్టుకొని తిరిగి మరలా వచ్చేసాడు తండ్రి ఇంటికి. మళ్ళీ పూర్వం తండ్రి ఇల్లు అతడు వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఏమైతే తండ్రి ఇంట్లో ఉన్నాయో అవన్నీ మళ్ళీ తండ్రి ఇంట్లో ఉండటం అతడు చూశాడు. అవన్నీ మళ్ళీ అనుభవించడానికి అతడికి అర్హత కలిగింది. ఎప్పుడంటే తిరిగి వచ్చాడు బుద్ధి కలిగి. మళ్ళీ వెళ్ళిపోవాలనుకోలేదు. ఎందుకంటే లోకంలో ఉన్నవన్నిటికంటే తండ్రి ఇల్లు చాలా ప్రీతికరంగా, తండ్రి సహవాసం చాలా ఇష్టంగా ఉంది. లోకములో ఉన్న తీపి, లోకములో ఉన్నటువంటి ఆ సంతోషం క్షణిక కాలమే, కొంచెం కాలమే. దేవుని బిడ్డలారా, ఇప్పటికే లోక సంతోషాలు మీకు కొద్దిపాటి సంతోషాన్ని, స్వల్ప సంతోషాన్ని ఇచ్చి మిమ్మల్ని చాలా తీవ్రంగా దుఃఖపెట్టాయి కదా లోక పరిస్థితులు, లోక సంతోషాలు. ఇదిగో మీరు దుఃఖపడకండి, తండ్రి సహవాసంలోకి రండి, తండ్రితో ఏకీభవించండి, యేసయ్యతో ఏకీభవించండి, యేసయ్య దగ్గరకు రండి. తిరిగి మరలా మీ విశ్రాంతిని మీరు అనుభవించండి. తప్పిపోయిన కుమారుడి ఇంట్లోకి రాగానే తిరిగి పూర్వ వైభవాన్ని, మళ్ళీ అదే బిరుదు, ఇదిగో ఈ యొక్క యజమాని యొక్క చిన్న కుమారుడు అని అందరూ చెప్పుకుంటున్నారు.
ఆ ధనికుడే తండ్రి, ధనికుడు. మన పరలోకమందున్న తండ్రి ఐశ్వర్యవంతుడు, జ్యోతిర్మయుడగు తండ్రి, ఆశీర్వాదాలకి మూల ప్రదాత ఆయనే. మీ జీవితంలో అపవాది దొంగిలించాడు, ఓకే వచ్చేసేయండి. దేవుని సన్నిధి ఎంత ప్రాముఖ్యమో, ఆయన సహవాసం ఎంత ఇంపుగా మీరు కలిగి ఉంటారో, ఎంత ఇష్టముగా మీరు కలిగి ఉంటారో, మీ ఇష్టాన్ని బట్టి మీ కోరిక అంతా దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వాటితో దేవుడు నింపగలడు. మీరు మరవకండి, ఆయన సన్నిధిని విడవకండి, ప్రభు సహవాసాన్ని మరవకండి, ప్రభుతో ఏకమవ్వండి. మీ జీవితంలో విశ్రాంతి దొరుకుతుంది, ఇప్పుడే దొరుకుతుంది. ఇప్పుడు మీరు వింటూ ఆలోచన చేస్తున్నారు కదా, అయ్యో నేను దేవుని సన్నిధి సహవాసాన్ని చాలాసార్లు మిస్ అయ్యానే అని అనుకుంటున్నారు మీరు. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఇప్పుడే ఆయన సన్నిధి సహవాసం, ఆయన ప్రసన్నత మిమ్మల్ని ఆవరిస్తుంది. ఆయన ప్రశాంతత, ఆయన ఇచ్చిన నిమ్మళత్వం ఇప్పుడే మీ హృదయంలోకి వస్తుంది. సాతాను మిమ్మల్ని కలవరపాటు గురి చేశాడు. ఇప్పుడు యేసుక్రీస్తు నామములో నేను ప్రవచిస్తున్నాను, మీ జీవితంలో నిమ్మళం కలుగునుగాక, మీ జీవితంలో నెమ్మది కలుగునుగాక. శబరకరధరలబ. మీ జీవితంలో ఉన్నతమైన సమాధానం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో స్థిరంగా నిలవండి. ప్రభు తన సన్నిధి కాంతితో మిమ్మల్ని నింపుతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక.
పాప పాప నీదా.